హలో అండి, welcome back to my channel Shiv Kiran's world. ఈరోజైతే నేను స్పెషల్గా chicken biryani అయితే చేస్తున్నాను. ఎలాంటి ప్రాసెస్ అంటే నా ఏవి కూడా నానబెట్టకుండా చక్కగా చేశాను. ఓన్లీ ఒక బాస్మతి రైస్ మాత్రమే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టి ఉంచుకున్నాను. అవి నానితేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి. ఇక ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, వీటన్నింటిని కూడా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మాత్రమే మనం రెడీ చేసి పెట్టుకుంటే బిర్యానీ చేయడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మనకు బిర్యానీ మొత్తం కూడా రెడీ అవుతుంది. ఇదంతా ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటి వేగిన తర్వాత చికెన్ కూడా వేసేసుకోవాలి. అందులోనే కాస్త పసుపు వేసి కలిపిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చిమిర్చి పేస్టును కూడా వేసేయాలి. ఇది మన బిర్యానీకి కారం సరిపోదు కాబట్టి కాస్త కారం పొడి కూడా వేసుకోవాలి. దీనితో పాటు కొంచెం గరం మసాలా, ఎండు కొబ్బరి పొడి, అలాగే ధనియాల పౌడర్ కూడా ఇందులోనే వేసి చక్కగా కలిపేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలిపిన తర్వాత దీంట్లో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే వేసుకోవాలి. దీనితో పాటు కొద్దిగా నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా మనం మంట సిమ్లో పెట్టి మాత్రమే చేయాలి, లేదంటే బిర్యానీ అనేది మనకు మాడిపోతుంది. ఎందుకంటే మనం దీంట్లో ఏ మాత్రం కూడా వాటర్ వేయట్లేదు కాబట్టి ఈ పెరుగు, ఈ మసాలాలు వీటితోనే వాటర్ అనేది బయటకు వస్తుంది. దాంట్లోనే చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది కాబట్టి చివరగా మనం ఉప్పు కూడా వేసి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇంతలోపు మనం రైస్ తయారు ఎలా చేయాలో చూద్దాము. పక్కన ఉన్న మరో స్టవ్ పైన బౌల్ పెట్టి దాంట్లో ఒక మూడు గ్లాసుల వాటర్ని అయితే వేసి వేడి చేసుకోవాలి. ఇదే వాటర్లో మనం హోల్ గరం మసాలా అంతా కూడా వేసేసి ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం ఉప్పు కూడా వేసి వాటర్ని చక్కగా మరిగించుకోవాలి. ఇంతలోపు మనం చికెన్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని కూడా కలుపుతూ ఉండాలి. ఇది కలిపిన తర్వాత దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలి చికెన్ది. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని మనం మరిగించుకున్న వాటర్లో వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలిపితే బాస్మతి రైస్ అనేటివి విరిగిపోతాయి కాబట్టి ఒక్కసారి కలిపి సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనకి బాస్మతి రైస్ అనేటివి ఉడకాలి. ఎక్కువగా ఉడికిస్తే బిర్యానీ అనేది మొత్తంగా మెత్తబడిపోతుంది కాబట్టి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పైన ఈ రైస్ అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
ఎలా అంటే మనం ఈ రైస్ వేసేటప్పుడు వాటర్ లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటర్ ఎక్కువగా పడిపోతే బిర్యానీ రైస్ మొత్తం కూడా మెత్తబడిపోతుంది. మనకి చక్కగా పొడి పొడిలాడుతూ రాకుండా మెత్తగా అవుతుంది. కాబట్టి వాటర్ లేకుండా వేయాలి. ఈ రైస్ అంతా కూడా చికెన్ పైన వేసిన తర్వాత చివరిలో ఏ రైస్ ఏ వాటర్లో అయితే మనం రైస్ని ఉడికించామో ఆ వాటర్ని కొద్దిగా మాత్రమే ఈ రైస్ పైన వేసుకోవాలి. దానివల్ల ఈ రైస్ అనేది మిగతా పర్సంటేజ్ కూడా ఉడికిపోతుంది, మెత్తబడకుండా కూడా ఉంటుంది. వీటిలో వాటర్ వేసిన తర్వాత లాస్ట్లో మనం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వల్ల ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. దీన్ని దమ్ చేయడానికి ఎలా ఏ పిండితో అయినా సరే మనం కాస్త దీన్ని దమ్ పెట్టడానికి బౌల్ పైన చుట్టూరా కూడా పిండి ముద్దతో చుట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత దీనికి మూతని టైట్గా పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ పెద్ద ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే పెట్టాలి. తర్వాత మంటని సన్నంగా చేసేసి సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ మొత్తం కూడా ఆఫ్ చేసేసి ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోగా మూత తీసి చూస్తే గుమగుమలాడే బిర్యానీ అయితే మనకు రెడీగా ఉంటుంది. లోపల చికెన్ అంతా కూడా చక్కగా ఉడికి ఉడికిపోయి రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో అయితే ట్రై చేసి చూడండి. ఎందుకంటే దీంట్లో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా అందరి దగ్గర ఉండేవే. నార్మల్గా చేసుకున్నా కూడా ఇంత చక్కగా వస్తుంది. ఓన్లీ దమ్ పెట్టడం వల్ల ఈ బిర్యానీ అనేది ఫ్లేవర్గా చాలా సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ బిర్యానీని ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి.